హలో అందరికీ నమస్కారం. స్వప్నశాస్త్రం ప్రకారం ఈరోజు మనం కలలో దుర్గాదేవి దర్శనం అర్థం ఏమిటో తెలుసుకుందాం. 1. ఆధ్యాత్మిక ప్రాధాన్యం. కలలో దుర్గమ్మ దర్శనం రావడం అత్యంత శుభప్రదమైనదిగా భావించబడుతుంది. దుర్గాదేవి అనేది శక్తి స్వరూపిణి, చెడు శక్తుల్ని, అడ్డంకులను, అనర్థాలను నశింపజేసే దివ్యశక్తి స్వప్నశాస్త్రం చెబుతుంది. ఎవరికైనా దుర్గమ్మ కలలో కనబడితే అది మీ జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతున్న సంకేతం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. 2. కలలో దుర్గమ్మ కనిపించడానికి కారణాలు. మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ సమస్యలపై విజయం సాధించబోతున్నారనే సూచన. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరగబోతున్నది. ఆర్థిక, మానసిక, ఆరోగ్య సమస్యలు తగ్గే సూచన. మీపై ఎవరైనా చేసే నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం పోవడం. 3. కలలో వేర్వేరు రూపాల్లో దుర్గమ్మ అలంకారంతో సింహంపై దర్శనం మీ శత్రువులు, అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. ఆయుధాలతో దర్శనం మీకు రక్షణ, శక్తి లభిస్తుంది. ప్రసన్నంగా నవ్వుతూ దర్శనం ఇంట్లో శాంతి, సుఖ సంపదలు పెరుగుతాయి. ఉగ్రరూపంలో దర్శనం చెడు శక్తులు, మీపై ఉన్న ప్రతికూలత త్వరగా నశిస్తుంది. 4. కల తర్వాత ఏం చేయాలి? దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తర శతనామావళి పఠనం చేయండి. శుక్రవారం లేదా మంగళవారం దుర్గమ్మ ఆలయ దర్శనం చేసుకోండి. ఒక అగర్బత్తి లేదా దీపం వెలిగించి ఓం దుమ్ దుర్గాయై నమః మంత్రం జపించండి. సాధ్యమైతే అమ్మవారికి ఎర్రని పూలు సమర్పించండి. 5. ముగింపు. అందువల్ల కలలో దుర్గమ్మ దర్శనం అనేది ఒక దివ్య సంకేతం. ఇది మన జీవితంలో రాబోయే శుభకాలాన్ని, అడ్డంకులు తొలగిపోవడాన్ని, ఆత్మవిశ్వాసం పెరగడాన్ని సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు అమ్మవారి ఆశీస్సులు అందుకున్నట్లే భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి.
ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటివరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 1000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.